ఏపీకి మరో ముప్పు ఉంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఫలితంగా ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఎన్టీఆర్, ఏలూరు, పల్నాడుకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. అల్లూరి, అనకాపల్లి, విశాఖపట్నం, కాకినాడ, కోనసీమ, యానాం, ఉభయ గోదావరి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా గోదావరి జిల్లాలతో పాటుగా విజయవాడలో మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ హెచ్చరించింది.
కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో నిన్న ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఈరోజు ప్రస్తుతం అది ఉత్తరాంధ్ర మీదుగా ప్లస్ ఉత్తరాంధ్ర మరియు దాని ఆనుకున్నటువంటి సముద్ర ప్రాంతం మీద 3.1 కిలోమీటర్స్ హైట్ నుంచి 7.6 కిలోమీటర్ హైట్ వరకు కూడా ఎక్స్టెండ్ అయ్యి ఉంది. రేపటికి దగ్గరలో ఒక low pressure area west central and adjoining north west Bay of బెంగాల్లో ఏర్పడుతుందని మనం ఐఎండి బులెటిన్స్లో చెప్తున్నాం. వీటన్నింటి దృష్ట్యా కూడా నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు కూడా కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో మోడరేట్ రైన్స్ ఆల్మోస్ట్ మెనీ ప్లేసెస్లో వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నాయని చెప్తున్నాం. అలాగే దక్షిణ కోస్తా, ఉత్తరాంధ్రలో కూడా కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు వచ్చే ఛాన్స్ ఉన్నాయని మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ముఖ్యంగా అయితే పల్నాడు, ఏలూరు అండ్ ఎన్టీఆర్ ఈ మూడు జిల్లాలకి కూడా భారీ నుంచి అతి భారీ వర్షం రాగలదని మన నెక్స్ట్ 24 అవర్స్.